గుర్తు లేకోకుండా మీ ఇంట్లో విషయాల వల్ల నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోయినావు వేరే అమ్మాయి.
అలా
మరి నా పరిస్థితి ఏంటి? మరి నా పరిస్థితి ఏంటి? నీకు మ్యారేజ్ అయిన తర్వాత ఒక్కసారి కూడా నేను కాల్ చేయలేదు. నా మనసుని నేనే చంపుకున్నా. నా మనసుని నేనే చంపుకున్నా. నీతో తిరిగిన ప్రతి క్షణం గుర్తొచ్చి ఏడ్చి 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 కన్నీళ్ళు ఇంకిపోయాయి నాకైతే.
నిజమబ్బా.
ప్లీజ్, నీకు పెళ్ళయింది, నువ్వు మర్చిపో ప్లీజ్. ప్లీజ్ కాల్ చేయకు నాకు ప్లీజ్.
5 minutes later.
Hello
hello,
hello, ఎవరు?
గుర్తులేనా?
ఎవరు మీరు?
అదే గుర్తులేనా అంటున్నా.
లేదు, ఎవరో మీరు చెప్పండి.
ఎవరు?
చెప్పండి, ఎవరు మీరు? ఎందుకు కాల్ చేశారు?
నేను గుర్తులేనా అసలు నీకు?
ఎవరో చెప్పండి, నాకు గుర్తులేరు నిజంగానే. ఎవరు?
నేను ఈశ్వర్ని.
ఓ చెప్పు.
ఏం మర్చిపోయావా?
అలా ఏం లేదులే, చెప్పు.
ఏం మర్చిపోయినట్టున్నావేమో నన్ను.
ఏం లేదు, ఎందుకు కాల్ చేసావు?
ఏంటి, ఎందుకు కాల్ చేసావా?
ఎందుకు కాల్ చేసావు?
ఎందుకు లేదా?
ఏమైంది అంటే ఇప్పుడు గుర్తొచ్చానా నేను నీకు? ఇప్పుడు గుర్తొచ్చానా నేను నీకు?
అలాని కాదు,
మరి
తెలుసు కదా సిచ్యువేషన్స్ ఇంట్లో ఎలా ఉన్నాయో.
అంటే నేను ఒక దాన్ని ఉన్నానని కూడా నువ్వు మర్చిపోయినావు కదా.
చెరగవే మన గురుతులే ఎప్పటికీ మన కథగా.
అలాని కాదబ్బా,
మరి ఇంకేంటి? అసలు ఎందుకు కాల్ చేసావు నువ్వు నాకు?
నువ్వంటే నాకు
నువ్వు ఎందుకు కాల్ చేసావు నాకు?
ఎందుకు కాల్ చేసావా? ఏం మాట్లాడుతున్నావు?
అంటే నేను ఇప్పుడు గుర్తొచ్చానా నీకు అని అడుగుతున్నాను.
అంటే అలానేం కాదు, ఇంట్లో సిచ్యువేషన్స్ అలా ఉండబట్టి ఇట్లా అయిపోయాను.
అంటే నీ సిచ్యువేషన్స్ కోసం నన్ను వదిలేస్తావా?
నీ సిట్యుయేషన్స్ కోసం నన్ను వదిలేస్తావా? వదిలేసి వెళ్ళిపోయావుగా.
అలాని కాదబ్బా.
నీకు పెళ్ళయిందన్న విషయం కూడా నాకు తెలియదని నువ్వు అనుకుంటున్నావా?
అవును, అయ్యింది.
అదే నేను చెప్తున్నా. నేను మరీ గుర్తులేను కదా నీకు.
అలాని కాదు, ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల నాకు ఏదో అనుకోకోకుండా అయిపోయింది. లేకుంటే ఎట్లా చెప్పు నువ్వు.
అంటే నీ ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల నన్ను వదిలేస్తావు కదా నువ్వు.
అలానే కాదు, ఇంట్లో పరిస్థితులు బాగాలేక మా పేరెంట్స్ నాకు మ్యారేజ్ చేశారు అంతే.
ఎంత పరిస్థితులు బాలేకపోతే నన్ను అంత ఘోరంగా వదిలేస్తావా? సంవత్సరం తర్వాత గుర్తొచ్చానా నీకు నేను?
అలాని కాదు, ఇప్పుడు కూడా నువ్వంటే నాకు ఇష్టమే.
అలా ఎలా అవుతుంది? పెళ్ళయిందిగా నీకు. సంవత్సరం తర్వాత ఏమైనా నువ్వు మీ వైఫ్ ఏమైనా గొడవ పడుతున్నారా? ఏమన్నా ఆమె టార్చర్ చేస్తుందా? అందుకని నాకు కాల్ చేసావా?
అలానేం లేదు,
మరి?
ఎందుకో నువ్వే గుర్తొస్తున్నావు.
నువ్వు అలా చెప్పకూడదు. నీకు ఆల్రెడీ పెళ్ళయింది. నువ్వు అలా మాట్లాడొద్దు.
ఉమ్,
అంతే.
కరెక్టే, కానీ ఎందుకో నువ్వే నాకు ఎక్కువగా గుర్తొస్తున్నావు.
నువ్వు అలా అనకూడదు. నీకు పెళ్ళయింది. నీకు పెళ్లి కాకుండా ఉంటే ఏమన్నా అనుకోవచ్చు. పెళ్ళయింది నీకిప్పుడు. నేనెలా గుర్తొస్తాను?
సరే, ఏం చేస్తున్నావు? ఉమ్,
నేనెలా గుర్తొస్తాను నీకు?
సరే కానీ ఎలా ఉన్నావు నువ్వు?
నేనెలానో అలాగా ఉన్నాలే. నేనెలానో అలాగా ఉన్నాలే. నేనెలానో అలాగా ఉన్నాలే అంటున్నా.
ఏం అట్లా మాట్లాడుతున్నావు?
ఏం లేదు.
చెప్పు, ఏమైంది అసలు?
ఏం లేదు.
ఎందుకు ఏడుస్తున్నావే?
చెప్పు ఏంటో. నేనేం ఏడవట్లేదు చెప్పు. నేనేం ఏడవట్లేదు చెప్పు.
ఏడుస్తున్నావులే, నాకు తెలుసు నువ్వు మాట్లాడే విధానం.
నేనేం ఏడవట్లేదు. నేనేం ఏడవట్లేదు. ఏడ్చి ఏడ్చి కన్నీళ్ళు కూడా రావట్లేదులే నీ వల్ల.
లేదు, నువ్వు ఏడుస్తూ ఉన్నావు, నాకు అర్థం అవుతుంది.
అవును. ప్రతిరోజు ఏడుస్తున్నా. సంవత్సరం అయింది. సంవత్సరం నుంచి ఏడుస్తూనే ఉన్నా. నేనట్లా దాన్ని అసలు గుర్తులేను కదా నీకు. నేనట్లా దాన్ని అసలు గుర్తులేను కదా నీకు.
గుర్తు లేకోకుండా మీ ఇంట్లో విషయాల వల్ల నువ్వు పెళ్లి చేసుకొని వెళ్ళిపోయినావు వేరే అమ్మాయి.
అలా
మరి నా పరిస్థితి ఏంటి? మరి నా పరిస్థితి ఏంటి?
కరెక్టే, కానీ నా సిచ్యువేషన్స్ అలా అయ్యాయి.
అంటే నీ సిచ్యువేషన్స్ వల్ల నన్ను వదిలేసి కూడా వెళ్ళిపోయినావు కదా. ఎంతైనా నీకు మీ పేరెంట్సే ముఖ్యం. ముందంతా ఏమన్నావు, నాకు నువ్వే ముఖ్యం, మా పేరెంట్స్ ఏం అవసరం లేదని మాట్లాడినావు. ఇప్పుడేమో వదిలేసి వెళ్ళిపోయినావుగా చేతులారా.
ఉమ్.
కనీసం పెళ్ళైందన్న విషయం నా ఫ్రెండ్ చెప్పేంత వరకు నాకు తెలియదు. కనీసం నువ్వైతే నేను ఫోన్లు ఎందుకు అవాయిడ్ చేస్తున్నావు, ఏమన్నా వర్క్లో ఏమన్నా ఉన్నావేమోలే, లేదంటే ఎక్కడికన్నా వెళ్ళావేమోలే అని నేను అనుకున్నా. కానీ నువ్వు ఇలా చేస్తావని నేను అస్సలు అనుకోలేదు.
అలా అని కాదు, మా వైఫ్ ఉంటుంది కదా పక్కన.
అవునులే, అందుకేలే నేనేం అనలేదు. అందుకే నేను అందుకే కాల్ కూడా చేయలేదు. నీకు మ్యారేజ్ అయిన తర్వాత ఒక్కసారి కూడా నేను కాల్ చేయలేదు. నా మనసు నేనే చంపుకున్నా. నా మనసు నేనే చంపుకున్నా.
నువ్వు బాధపడక, ఇప్పుడు కూడా నాకు ఏడుపు వస్తుంది. నేను
ఏడిపించావుగా, నీకెందుకు ఏడుపు వస్తుంది? ఏడ్చే వాళ్ళకి ఏడుపు వస్తుంది, నీకెందుకు ఏడుపు వస్తుంది ఏడిపించే వాళ్ళకి?
అలా అనకు, నువ్వు అలా అంటే నాకు చాలా బాధగా ఉంది.
అంత బాధ అవసరం లేదులే, ఆ బాధలేంటో నేను పన్నాను, నీకేం తెలుసు? నీతో తిరిగిన ప్రతి క్షణం గుర్తొచ్చి ఏడ్చి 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 కన్నీళ్ళు ఇంకిపోయాయి నాకైతే.
నిజమబ్బా, నిజం చెప్తున్నా, నేను సారీ చెప్తామని నీకు ఫోన్ చేశాను.
సారీ ఎందుకు? సంవత్సరం తర్వాత నా సారీ చెప్పడం? ఇప్పుడు గుర్తొచ్చానా నీకు నేను?
అలా అని కాదు, ఎందుకో మైండ్ బాగా డిస్టర్బ్ అవుతుంది.
అంటే నీ మైండ్ డిస్టర్బ్ అయ్యేంత వరకు నేను గుర్తు రాలేదు. నీ వైఫ్తో హ్యాపీగా ఉన్నావు కదా, ఇప్పుడు కూడా ఉండు. నన్ను మర్చిపో ప్లీజ్. నేనైతే నిన్ను మర్చిపోవడానికే ట్రై చేస్తున్నా, కానీ నా వల్ల అవ్వట్లేదు. ప్లీజ్, నీకు పెళ్ళయింది, నువ్వు మర్చిపో ప్లీజ్.
ఏడవకు, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు ఏడుస్తే నాకు కూడా ఇక్కడ ఏడుపు వస్తుంది.
ఏం లేదు, చెప్పు. ప్లీజ్ నాకు దయచేసి కాల్ చేయకు. నేనేదో మర్చిపోవాలని ట్రై చేస్తున్నా, నువ్వేమో కాల్ చేసినావు ఇప్పుడు. ప్లీజ్, నేను దాంతో నుంచి బయటపడాలనుకుంటున్నా. ప్లీజ్ ప్లీజ్ కాల్ చేయకు నాకు, ప్లీజ్.
విడిచిపోలేనంటే ఎదలో నీవే.
సరే, నువ్వు ఏడవద్దు, ఏం లేదు, ఓకేనా?